ఓ వృద్ధురాల్ని హతమార్చి బంగారు నగలు ఎత్తుకెళ్లిన సంఘటన ఆలస్యంగా నెల్లూరు జిల్లాలో వెలుగులోకి వచ్చింది. సంగం మండలంలోని తలుపూరు గ్రామంలో చోటు చేసుకున్న ఈ ఘటన తొలుత మామూలు మరణమే అనుకున్న బంధువులు అనుమానం రావడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు అనుమానితుడిని అరెస్ట్ చేసి విచారణ చేస్తున్నారు. ఓ వృద్ధురాలిని హతమార్చి బంగారు నగలు ఎత్తుకెళ్లిన ఘటన నెల్లూరు జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సంగం మండలం తలుపూరుపాడు గ్రామంలో మస్తాన్, మస్తాన్ బి అనే వృద్ధ దంపతులు నివసిస్తున్నారు. వృద్ధుల వద్ద బంగారు నగలు ఉన్నాయని తెలుసుకున్న అదే గ్రామానికి చెందిన అన్సర్ అనే వ్యక్తి ఎలాగైనా వాటిని కొట్టాలని పథకం పన్నాడు. మస్తాన్కు ఫుల్గా మద్యం తాగించి తరువాత అన్సర్ ఇంట్లోకి వెళ్ళి మస్తాన్ బి నిద్రపోతుండగా ముఖం పైన దిండుతో నొక్కి అతి దారుణంగా హత్య చేసి ఇంట్లోని నగలను మొత్తం ఎత్తుకెళ్లిపోయాడు. సాధారణంగా అనుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు మస్తాన్ బీని దహన సంస్కారం చేశారు. ఈ ఘటన శనివారం జరిగింది. ఇవాళ అన్సర్ పైన అనుమానం రావడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అన్సర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు వృద్ధురాలిది హత్యగానే నిర్ధారించి విచారణ చేపడుతున్నారు.
చీరంట నేను పలుకోలేకపోయా.
నువ్వు ఎక్కడ పడుకొని ఉన్నావు?
ఏం కాదు కదా.
ఏడేసుకున్నావు మంచం? ముసలామె లోపల
లోపల గడియు ఫ్రీగానే ఉంటుంది.
తీసేసుకుంటారు.
ఫ్రీగా అంటే ఫ్రీగా పెట్టాము, అట్లే పెట్టినాము. అది వాళ్ళ లోపల పోయి గొంతు తీసుకున్నాం. నా వస్తువులన్నీ.
ఎంత ఉండింది బంగారమా? బంగారం ఎంత ఉండిందే?
నేను చైన్ ఉండింది, ఇంకొకటి నల్ల పూసల దండ ఒకటి ఉండింది. అవన్నీ
ఎన్నా ఒంటి మీదనే ఉన్నాయా? బీరువాలో ఉన్నాయా?
ఇంటి మీదనే ఉంది అన్నీ.
అన్నీ ఒంటి మీదనే ఉన్నాయి.
అది గొంతు పిసికేసి.
ఉండు ఉండు, లేడా పిలుకొస్తా మా కోడలు.